కాకినాడ జిల్లా జగ్గంపేట సోమాలమ్మ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ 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 సోమాలమ్మ తల్లి అమ్మవారి సప్తమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి మూల విరాట్కు పంచామృత అభిషేకాలు, విశిష్ట అలంకరణ, కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం అష్టోత్తర శతపౌర్ణమి మహాహోమం నిర్వహించారు. భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు పాలచెర్ల nagendra chowdary, Mummadivarapu Lalithababu, మండల టీడీపీ అధ్యక్షుడు మారిశెట్టి భద్రం చేతుల మీదుగా జాతర మహోత్సవాలు నిర్వహించారు.
ఈ సందర్భంగా nagendra chowdary మాట్లాడుతూ 9 శుక్రవారాలు సోమలమ్మ వారి ముడుపు పూజ చేసినచో కోరిన కోరికలు సిద్ధిస్తాయని అన్నారు. సోమలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు విద్యుత్ కాంతులు, బాణసంచా కాల్పులతో, గోవింద నృత్య ప్రదర్శనలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు.
సంకల్పించారు కమిటీ వారు. వీళ్ళందరూ భక్తుల సహాయ సహకారాలతో అమ్మదయో మన అదృష్టమో తెలియదు కానండి, ఈ రోజుకు 54 పౌర్ణములు ఏ పౌర్ణమి కూడా ఆటంకం లేకుండా అవతల మీలాంటి వారు వచ్చారు. ఏ పౌర్ణమి నేను కూర్చుంటానని చెప్పిన అడ్వాన్స్గా బుక్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా ఇద్దరు ముగ్గురు వెనక్కి కూడా ఉన్నారు. అలాగా 54 పౌర్ణములు అంటే 109లో సగం పూర్తి చేసుకుని 55 పౌర్ణములు అడుగుపెట్టిన సందర్భంగా అమ్మవారిని ఈ మధ్యకాలంలో పొద్దున అభిషేకం అది చేసాం. అమ్మవారి శక్తి ఇంకా పెరగడం కోసం ఎక్కడి నుంచి 9 వారాలు మన 7 వారాలు వెంకన్న వారాలు, 9 వారాలు సోమాలం తల్లి. ప్రతి శుక్రవారం నాడు ఎవరైనా సరే వాళ్ళ మనసులో కోరిక తలుచుకుని కొబ్బరికాయ తీసి 9 ప్రదక్షిణలు చేసి ముడుపు కడితే 9 వారాల్లో వాళ్ళ కోరికలో నిజాయితీ ధర్మం ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. వచ్చి మొక్కు తీర్చుకునేలాగా సోమాలం తల్లి మనందరికీ అదృష్టం కల్పిస్తుందండి. ఈ సందర్భంగా మీ చేతులతో దాన్ని ఓపెన్ చేసే అదృష్టం అమ్మవారు మీకు ఇచ్చింది, చూసే అదృష్టం మాకు ఇచ్చింది.
భద్రంగా చేతుల మీదుగా
అయ్యా జయం.